ఉన్న ఇలాంటి పరిస్థితులు చూడలేదని మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డి అన్నారు వైసీపీ పార్టీ కార్యాలయంలో ఆయన సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేత్రమల్లి జనార్దన్ రెడ్డి మా మధ్య ఎన్ని రాజకీయ విమర్శలు చేసుకున్నా మళ్లీ ఎదురొస్తే ఆప్యాయంగా మాట్లాడుకునే వాళ్ళమని తెలిపారు మా ఇంటిపై దాడికి కారణం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులని పేర్కొన్నారు కోడూరు కమలాకర రెడ్డి దువ్వూరు కళ్యాణ్ రెడ్డి జంటి రాజగోపాల్ రెడ్డి పెనుమలి కృష్ణా చైతన్య సుధాకర్రెడ్డి మల్లారెడ్డి ఇలా మొత్తం ఎనిమిది మంది దక్కరుండి మా ఇంటి మీద దాడి చేయించారని సాక్ష్యాలతో సహా వీడియో చూపించిన కేసు కట్టలేదని ఆయన ఆరోపించారు రెండు ఎలక్షన్స్ జరిగిన విషయం మీ అందరికీ తెలుసు ఆ ఎలక్షన్స్లో ఈవీఎంఎల్ ద్వారా అధికారంలోకి రావడం జరిగింది కూటమి ప్రభుత్వం మన జిల్లాలో కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి మీద నేను ఓడిపోయిన విషయం కూడా మీ అందరికీ తెలుసు అప్పటి నుంచి ఆరవ తేదీ వరకు నేను ప్రశాంత్ రెడ్డి గారి గురించి అస్సలు మాట్లాడలేదు మీ విలేకరులు అక్కడ పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టినప్పుడు ఎమ్మెల్యే గారి గురించి చెప్పమంటే అవసరం లేదు అని చెప్పి వచ్చేసేవాడిని ఈ వన్ ఇయర్లో ఎన్నో సార్లు నన్ను తిట్టింది చలపతి గారు విజయ్ కుమార్ గారు ప్రెస్ మీట్లు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాల దగ్గరకు పోయి ఇవి మేమే చేశాము అని చెప్పుకుంటుండింది అందులో భాగంగా మండల కన్వీనర్స్ చలపతి గారు విజయన్న సీనియర్ లీడర్స్ అందరం కూడా కోవూరులో పత్రికా విలేకరుల సమావేశం పెట్టాం వాళ్ళు చెప్పింది కూడా మేము చేసిన పథకాలు మీరు చేసినట్టు చెప్పుకుంటున్నారు ఇది కరెక్ట్ కాదమ్మా అని చెప్పి మాట్లాడారు దానికి కూడా వ్యక్తిగతంగా దాన్ని డైవర్ట్ చేసి నన్నే తిట్టడం మొదలుపెట్టింది ఎన్ని మాటలు మాట్లాడినా నేను ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేదు మౌనంగా ఉండిపోయినాను ఎన్ని తిట్లు తిట్టే తిట్టిందిలేండి అవన్నీ కూడా ఆశీర్వాదం కింద తీసుకుందాం నేను మౌనంగా ఉన్నాను మా నాయకులు కూడా మౌనంగా ఉన్నారు ఈ మధ్యన మరలా పత్రికా విలేకరుల సమావేశంలో అప్పుల విషయంలో పీజీ చేశాడు పర్సంటేజ్ల విషయంలో పీజీ చేశాడు లంచాల విషయంలో పీజీ చేశాడని మాట్లాడింది వన్ ఇయర్ ఓపిక పట్టాను ఎందుకులే ఆ అమ్మాయి కదా ఆమె ఎన్ని తిట్లు తిట్టినా మౌనం వహిస్తూ వచ్చాను దీనికి సాక్ష్యం మీ పత్రికా విలేకరులే కోవూరు నియోజకవర్గంలో ఈ మధ్యన ఇవన్నీ మాట్లాడిన తర్వాత ఏడవ తేదీ కోవూరు నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం దానికి అనిల్ గారు చంద్రశేఖర్ అన్న రావడం జరిగింది ఓపిక పట్టలేక ఆ మనిషి మాట్లాడే మాటలకు నేను రిప్లై ఇవ్వడం జరిగింది ఇది అందరికీ తెలుసు జరిగిన రోజు రాత్రి నేను మాట్లాడిన రోజు రాత్రి మా ఇంటి మీదకు పంపించి నన్ను చంపేయాలనే కుట్రతో రెండు వందల మందిని తాగిచ్చి నా ఇంటి మీద పంపించారు మా అమ్మ ఉంది ఒకటే ఉంది నేను రజత్ బయట వెళ్ళాం తొమ్మిది గంటలకి ఒక పదిహేను ఇరవై నిమిషాల్లోనే ఇళ్ళంతా ధ్వంసం చేసేసి వెళ్ళిపోయినారు ఇది అని అడుగుతున్నాను రాజకీయాలలో ఓనమాలు నేర్చుకో అమ్మా నీకంత అనుభవం లేదు రావడం రావడం ఎమ్మెల్యే అయిపోయినావు రాజకీయాలలో ఎలా మెలగాలనో తెలుసుకొని మాట్లాడమ్మా అని ఈ ఒక్క మాట మాత్రం నేను ఈ సంవత్సరంలో ఆ మనిషికి సలహా ఇచ్చాను నన్ను ఎన్ని తిట్లు తిట్టినా భరించాను రిప్లై ఇవ్వలేదు ఈ మధ్యన ఇది ఓవర్ అయిపోతూ ఉంది మనం దానికి ఏదో ఒక విధంగా మనం చెప్పాలనని నేను మాట్లాడాను ఆ వీడియో చూడండి మహిళలను కించపరిచే విధంగా ఉందంట రాష్ట్రంలో ఉండే అన్ని జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షులు అధ్యక్షుల దగ్గర నన్ను తిట్టించారు అయినా పర్వాలేదు నేనేం వాటి మీద స్పందించేది లేదు నేను ఎందుకు మాట్లాడానో ఓవరాక్షన్ అయిపోతుందని ఎక్కువగా ఎట్లాంటి అట్లా మాట్లాడుతుందని చెప్పేసి నేను మాట్లాడింది వాస్తవం ఏడవ తేదీ ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒక చిన్న సలహా ఇచ్చా అందులో అంటూ ఆ విధంగా అయితే బాగుండేది బావిలో పడిపోయినావు నువ్వు అని ప్రభాకర్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది బోరు బావి అంటే ఏంది ఈ రాష్ట్రంలో కానీ ఉమ్మడి రాష్ట్రంలో కానీ చాలామంది పసిబిడ్డలు బావిలో పడిపోయి కొంతమంది ప్రాణంతో బయటకొచ్చారు కొంతమంది చనిపోయినారు అందులో ఉదాహరణగా ఊటుకూరు పెద్దపాలెం ఇద్దరు బిడ్డలు ఆ బోరు బావిలో పడిపోతే మేమందరం పోయి ఒక బిడ్డను రక్షించగలిగాం ఒక బిడ్డ చనిపోయినాడు ఆ దాంతో తీసుకొని నేను మాట్లాడితే ఏదో ఆమెని నేను వ్యక్తిగతంగా విమర్శలు చేసినట్టు నెల్లూరు జిల్లా చరిత్రలో ఇళ్ల మీదకి వచ్చి దౌర్జన్యం చేసి ఒక్క వస్తువు కూడా లేకుండా పగలగొట్టి పారేశారు ఎప్పుడన్నా మన జిల్లాలో చూసామా ఈ సంస్కృతి ఎప్పుడూ లేదు కదా నువ్వు మాట్లాడావు దానికి నేను కౌంటర్ ఇచ్చా నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు పత్రికా విలేకల సమావేశం పెట్టి నువ్వు మాట్లాడు నా గురించి కేవలం నన్ను చంపాలనే ఉద్దేశంతోనే అంటే కొన్ని వీడియోస్ నా దగ్గర ఉన్నాయి అవి కానీ బయట పెడితే ఆ మనిషి ఏమైపోతుందో అని మాట్లాడాను మా వాళ్ళ దగ్గర దాంతో ఇవన్నీ బయట పెడతాడేమోనని నన్ను చంపేందుకు పెద్ద కుట్ర చేశారు దైవదినం ఆ దేవుళ్లే నన్ను నా కుమారుణ్ణి ఆ ఇంట్లో ఉంచి బయటకు పంపించారు ఎవరో రజత్ రెడ్డికి సంబంధించిన ఫ్రెండ్ భోజనానికి పిలిస్తే అక్కడికి వెళ్ళాం ఈ లోపల ఇదంతా జరిగిపోయింది ఇప్పుడేం మాట్లాడుతుంది నేను చేసింది కరెక్టేను మా అభిమానులు వెళ్ళారు ప్రసన్న కుమార్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్ గారు వీళ్ళిద్దరూ మాట్లాడుకొని వాళ్ళే చేసేసారు వాళ్లే పగల కొట్టుకున్నారు బుద్ధుందా కొద్దిగన్నా ఎవరు ఇళ్ళు పగల కొట్టుకుంటారు అనిల్ కుమార్ గారి మనసులో అది లేదు నా మనసులో అది లేదు జరిగిన రోజు రాత్రి దాదాపు మూడు వేల మంది మా వాళ్ళందరూ వచ్చారు సార్ మీరు అనండి సార్ మేము వెళ్తాం ఆ ఇంటికంటే నేను చేతులు పట్టుకొని వద్దు అది మన సంస్కృతి కాదు మన సాంప్రదాయం కాదు వాళ్ళు చేసిన దానికి మనం ఆ ఇంటి మీదకి పోవడం కరెక్ట్ కాదని నేను బతివలాడుకుంటున్నాను నాలుగైదు రోజుల నుంచి జరిగిన రోజుల నుంచి ఇప్పటి వరకు కూడా నిన్న కూడా వచ్చారు వెళ్తామని అది మంచి సాంప్రదాయం కాదు ఒక పద్ధతి ప్రకారం నెల్లూరులో రాజకీయాలు ఉన్నాయి ఎలక్షన్స్ అప్పుడు తిట్టుకుంటాం ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అందరం ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటుంటాం అది రాజకీయం ఎక్కడా చూడలేదు నేను కానీ ఉండి ఉంటే నా కొడుకు ఉండి ఉంటే మా ఇద్దరిని కూడా చంపేసేవాడు మీరే చూశారు మా ఇంటికి వచ్చి ఏ రూమ్లో కూడా వస్తువులు లేవు ఆఖరాకి నా మనవరాలు చిన్న బిడ్డ ఉయ్యాలు కూడా పగల కొట్టేశారు ఇది మంచి సాంప్రదాయమా ప్రశాంతమ్మ ప్రభాకర్ రెడ్డి ఇది కరెక్టేనా మీరు చేసింది ప్రసన్న కుమార్ రెడ్డి కానీ అనుకుంటే ఐదు వేల మంది పోయి ఆ ఇంటిని ధ్వంసం చేసి ప్రభాకర్ రెడ్డిని ప్రశాంతిని తీసుకొచ్చిన ఇంటి ముందు నిలబెట్టేవాళ్ళు మా కుటుంబానికి నెల్లూరు జిల్లాలో అంతా అన్ని నియోజకవర్గాల్లో అభిమానులు ఉన్నారు మేము నెదురుమని జనార్దన్ రెడ్డి గారు కూడా యాభై సంవత్సరాలు రాజకీయంగా గొడవలున్నాయి మా మధ్య మేము ఎప్పుడు కూడా ఇటువంటి వాటికి పాల్పడలేదు మేము జనార్దన్ రెడ్డి గారి ఇంటి మీదకు పంపేయడమో వాళ్ళు మా ఇంటి మీదకు పంపేయడమో అది సంస్కృతి కాదు మేము ఎప్పుడూ అట్లా చేసుకోలేదు ఎక్కడైనా ఎయిర్పోర్ట్లో జనార్దన్ రెడ్డి గారు కనిపించినా నా భుజం మీద చెయ్యేసి ఎలా ఉన్నా ప్రసన్నా అని అడిగేవాడు ఏమి రాజకీయాలు ఇవి ఏమి చేస్తే అంత పెద్ద ఎత్తున రౌడీల్ని తాగిచ్చి ఇచ్చి మా ఇంటి మీదకు పంపించడం మా తండ్రి గారు నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కట్టించిన ఇళ్ళేది చెయ్యొచ్చా నా చావుకి నన్ను చంపేయాలనే ప్రయత్నానికి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కుట్ర బన్నారు దేవుడు నన్ను కాపాడాడు నా కొడుకును కాపాడాడు మా తల్లి శ్రీలక్ష్మ గారు ఒక్కరే ఉన్నారు బెడ్రూమ్లో లోపలికి పోయి కొట్టబోతుంటే వెనక ఎవరో ఆపారు వద్దురు ఆమె పెద్ద ఆమె ఆమె జోలికి పోవద్దు అంటే ఆ రూమ్లో కూడా ఏసీని బగలగొట్టారు టీవీని బగలగొట్టేశారు ప్రతి రూంలో ఏమైతే వస్తువులు ఉన్నాయో అన్నీ పగలగొట్టి పారేస్తారు ఎక్కడా చూడలేదు మనం రాష్ట్ర చరిత్ర కాదు ఎప్పుడు కూడా ఇటువంటి వాటికి మనం పాల్పడలేదు తప్పది దీనికి కారకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు కొంతమంది నాయకులు గేటు ముందున్నారు వీళ్ళు ప్రోత్సహించి లోపలకు పంపించడం అందరూ సీనియర్ లీడర్సే వీడియో కూడా మీకు చూపిస్తాం కోడూరు కమలాకర్ రెడ్డి దువ్వూరు కళ్యాణ్ రెడ్డి జట్టి రా రాజగోపాల్ రెడ్డి ఇంతా మల్లారెడ్డి కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి పెనుబల్లి కృష్ణ చైతన్య చప్పిడి శ్రీనివాసుల రెడ్డి సాయి తేజారెడ్డి ఈ ఎనిమిది పేర్లు రాసి ఎందుకు అంత దిగజారిపోవాలన్నా పోలీస్ డిపార్ట్మెంట్ ఈరోజు వాళ్ళు ఉన్నారు రేపు మేము వస్తాం ఇంతకు ఇంత చేసి చూపిస్తాం అది మంచిది కాదు కదా మంచి సాంప్రదాయం కాదు కదా రాజకీయాలు ఉంటాయి అనుభవం అనేది ఉంటుంది నేర్చుకోవాలి అవన్నీ ఏమీ లేకుండా ఎవరు స్క్రిప్ట్ రాసిస్తే నన్ను తిట్టడం వ్యక్తిగతంగా ఈ సంవత్సరం రోజులు నేను ఒక్క మాట అనలేదు ఆ మనిషి ఆ ఒక్కటి తప్ప రాజకీయాల్లో ఓనమాలు నేర్చుకోమ్మా అనుభవం తెచ్చుకో అని చెప్పానే తప్ప నేను ఎక్కడా కూడా చెడ్డగా మాట్లాడలేదన్నా ఇది అన్యాయం ఇళ్ళు ఇల్లుగా లేదు గోడలు తప్పించి మొత్తం ధ్వంసం చేసేశారు ఇది మంచి పద్ధతి కాదు నెల్లూరు జిల్లా ఎంత బాగుంటుందో మీకు అందరికీ తెలుసు అందరం ఫ్రెండ్లీగా ఉంటాం ఏ పార్టీ వాళ్ళైనా కానీ ఇది జరిగిన తర్వాత అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు జనసేన పార్టీ నాయకులందరూ కూడా నాకు ఫోన్ చేశారు పేర్లు చెప్పకూడదు ఫోన్ చేసి ఓదార్చారు బాధపడొద్దు మన జిల్లాలోనే ఇటువంటి సంఘటన ఇంతవరకు మేము చూడలేదయ్యా మీరు బాధపడొద్దని నాకు ధైర్యాన్ని ఇచ్చారు ఆమెని ఏమేం ఏమైనా చేయొచ్చు ఆ గొడ్డళ్ళు ఆ తాగు వచ్చారు కాబట్టి మా అమ్మను కూడా చంపేసి ఉండొచ్చు నేను ఉంటే ఖచ్చితంగా చంపేసి ఉండేవాళ్ళు దాంట్లో డౌటే లేదు ఏం చెప్పిందో తెలుసా ఆ నా కొడుకుని కాళ్ళు చేతులు కట్టేసి నా కాళ్ళ దగ్గర పడేయండి అని చెప్పింది ఇంటి మీదకి వచ్చిన వాళ్ళతో ఈ ఏడు మందితో నాకు తెలియదు వాడిని తీసుకురావాలా నా కాళ్ళ దగ్గర పడేయాలా ఏంది ఇది ఏం రాజకీయాలు ఇవి నువ్వు మాట్లాడితేనే నేను దాన్ని కౌంటర్ ఇచ్చుకున్నాను దానికి నా ఇంటి మీదకు పంపిస్తావా నన్ను అనొచ్చా పీజీలో లంచాలు నేర్చుకున్నాడు పర్సంటేజీలు నేర్చుకున్నాడు ఆఖరాకి ఇంకా ఇంకొక అడుగు ముందుకేసి అప్పులు చేస్తున్నాడని కూడా చెప్పింది ఈ రోజుల్లో అప్పులు చేయకుండా ఉండేవాళ్ళు ఎవరున్నారు వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా అప్పులు తీసుకుంటారు దాంట్లో తప్పేముంది మీ ఆయన తీసుకోలేదు అప్పులు మాతో చెప్పున్నాడు చాలా ఇబ్బందులు పడుతున్నాను ప్రసన్న చలపతి బయట నుంచి అప్పులు తీసుకొచ్చి నడుపుతున్నాను అని చాలాసార్లు మాతో చెప్పాడు ఏదేమైనా ఇది మంచి సంప్రదాయం కాదు నేనే కానీ అనుకుంటే ఐదు నిమిషాల్లో పదివేల మంది పోయి ఆ బిల్డింగ్ పడగొట్టి వాళ్ళిద్దరిని ఎత్తుకొచ్చి నా దగ్గర పెడతారు నేను చేయను నేను ఆ పని చేయను వాళ్ళకి సరే బుద్ధి లేదు మనమన్నా మన నెల్లూరు జిల్లా చరిత్రను మనం కాపాడుకోవాలి మన జిల్లాని ఒకరి మీద ఒకరు ఇళ్ల మీదకు పోయి కొట్టుకుంటే దానికి న్యాయం అనేది ఉండదు చాలా దారుణం చాలా బాధగా ఉంది అన్ని పార్టీలు వాళ్ళు కూడా వచ్చి ఇంటికి వచ్చి పలకరిస్తున్నారు ఇది ఎప్పుడూ మనం చూడలేదు అందులో అది పెద్ద ఆయన కట్టించిన ఇల్లు శ్రీనివాసరెడ్డి గారి ఇల్లు లోపల శ్రీనివాసరెడ్డి గారి భార్య ఉంది వచ్చేసి గొడ్డలు ఎత్తుకొని భయభ్రాంతులు చేసి గందరగోళం చేసి ఒక మచ్చలాగా మిగిలిపోయింది తప్పది ఇప్పటికైనా రాజకీయాలు రాజకీయాలుగానే చేయాలి ఇదేంది ఇది ఈ విధంగా చేసేది ఇళ్ల మీదకి ఆ ఫొటోస్ చూపిస్తాం చూడండి ఎవరెవరు ఉన్నారో ఎనిమిది మందిని ఫోటోలు చూపిస్తాం ఆ వీడియోలో ఉన్నారు ఆ మిద్ది మీద చేరు కూడా పాపం తిడుతూ ఉన్నారు వాళ్ళని ఏం పనిరా ఇది మంచి పద్ధతి కాదురా వెనక్కరంటరా అని వినలేదు తాగుండారు కాబట్టి వినలేదు పెైనపల్లి కృష్ణ చైతన్య ఎందుకోరుపేట సుధాకర్ రెడ్డి గారు కోరు మండల కన్వీనరు ఎక్స్ కోరు మండల కన్వీనర్ మల్లారెడ్డి